Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకున్నానండి. ఇదిగోండి చక్కగా సాయంత్రం అయింది కదా, కాసేపు కలుపు తీద్దాం అమ్మ అని చెప్పి ఇంట్లో పిల్లల్ని ప్రైవేట్ పంపించి కాసేపు అటు వెళ్ళొద్దాం దుర్గా అంటే సరే ఇద్దరం కలిసి వచ్చామండి. నన్ను ఒక వీడియో తీనాను, తీసాక కాసేపు ఒక అరగంట సేపు తీద్దాం పిన్ని అందని, సరే తీద్దామని నేను ఫస్ట్గా నేను తీస్తాను. అంతా ఇదిగోండి తుంగ అయితే చచ్చిపోయింది కానీ ఈ ఆకు అయితే చచ్చిపోవట్లేదండి. చూసారు ఈ ఆకులు ఎట్టున్నాయో. ఎవరో మొక్క పెంచుకోవడానికి మందు వాడతారండి, ఇప్పుడు కలుపు చంపడానికి మనం మందు వాడాల్సి వస్తుంది. చూడండి, ఏదో గృహమోజన ఏదో కొట్టారంటండి. ఇట్లా ఉంది తుంగ అయితే సాయంత్రం వరకు వాడిపోయింది. కానీ మొన్న పక్క రెండు మునుగులు తీశారండి, నీళ్ళు తీశారు, తమ్ముడు నాయన తీశారు. ఈ కూతులకు ఉంది ఖాతాను తెద్దామని చెప్పి మేము వచ్చామండి. అసలు ఈ సంవత్సరం అన్న చుట్టుపక్కల మొత్తం నాట్లు అయిపోయినాయండి. మా దరిద్రం ఏమో కానీ ఈ సంవత్సరం నాటేయలేకపోయాం మేము. గోళాన్ని ఇంట్లో అంతా నాటేసుకున్నారు, మనం నాటేయలేకపోయాం. రెండు ట్రాక్టర్లు పెట్టుకుని మేము నాటేయలేకపోయామండి ఈ సంవత్సరం. చాలా ఇబ్బంది అనిపిస్తుందండి, బాధ అనిపిస్తుందండి. ఆ వానదేవుడు అండి చూస్తే పైనుంచి పైన ఆగిపోయాడు. అసలు పొలం మొత్తం చూడండి బీడిలాగా ఉంది. జీలుగు మనం మొత్తం దున్నాడు తమ్ముడు. అది కుళ్ళితేనే కానీ మేము నాటేది కాదండి. నీళ్ళు ఉండాలి, పొద్దున పూట నీళ్ళు ఉంటున్నాయి. పొద్దాక ఎండేయడం వల్ల అండి అసలు నీళ్ళన్నీ లాగేస్తున్నాయి. ఆ పై రెండు మళ్ళు అంటే ఆ పై ఒక ఎకరం ఉంటే దున్నాడండి, ఇందాక దాకా దున్నాడు. వచ్చి స్నానం చేశాడు, నీళ్ళు లేవు, వాన వస్తుంది, రచ్చ చేసి దండం పెట్టి కూర్చోవడమే. ఈడు మనకు మొన్న నాటేసినట్టే అమ్మ అని ఆడు బాధపడుతున్నాడు. ఈయన వచ్చి అందరూ వేసారా నాయన బాధపడుతున్నారండి. అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి. రైతులు అంటే అంతే కదండి, ఎవరైనా నాటు మొక్క పడితేనే కదా మన జీవనాధారం. మనం చేసి ఒక్క పని, వేరే పని మనం చేయలేమండి. మా పొలం పనులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మా ఈ సంవత్సరం కొంచెం మా వ్యవసాయం కొంచెం స్లోగా ఉంది. మనం తొందరగా క్లిక్ అవ్వాలి, కొంచెం మమ్మల్ని మీరు అందరూ అనండి అనుకోండి. Please like, please subscribe.